కొత్తగా కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చింది. ఇది గజ్వేల్ ఫైర్ ఆఫీసు వెనకాల ఉంటుంది. 30 ఫీట్ల రోడ్డు టూ సైడు. మంచి కార్నర్ బిట్టు. ఎవరైనా కావాల్సి ఉంటే ఓనర్ నంబర్ ఇస్తాను, కాంటాక్ట్ కండి. ప్లాట్ సైజ్ వచ్చేసి 250 గజాలు. కన్స్ట్రక్షన్ అయింది 1400 స్క్వేర్ ఫీట్స్ మాత్రమే. 30 ఫీట్ల రోడ్లు ఉన్నాయి, పెద్ద రోడ్లు, కార్నర్లు బిట్టు, ఈస్టు నార్త్. ఓనరు ఇష్టంతో కట్టుకున్నాడు, కానీ అనివార్య కారణాల ద్వారా అమ్ముకుంటున్నాడు. ఆర్చి డోరు, పెద్ద డోరు, మొత్తం టేక్ డోరు. ఇది హాలు చూస్తున్నాం చూడండి, ఇది హాలు. అక్కడ సెల్ఫ్లు రాలేదండి, సెల్ఫ్లు చేసుకోవాలి. ఇంకా పని కూడా మొత్తం కంప్లీట్ కాలేదు. కింద మాత్రం బండలు వేయలేదు. ఇది పూజ గది. ఇది కిచెను. కిచెన్ కూడా మంచి పెద్దగా పెట్టిండు. ఇది south side door, south side door పెట్టిండు. ఇక్కడ రెండు బెడ్రూమ్లు ఇచ్చాడు, డబుల్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇప్పుడు పోతున్నా చూడండి, బెడ్రూమ్. బెడ్రూమ్ కూడా పెద్ద కిటికీలు ఇచ్చాడు. మన బాత్రూమ్ ఇది అటాచ్డ్ బాత్రూమ్, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు ఇచ్చాడు. చిల్డ్రన్ బెడ్రూమ్కు అండ్ మాస్టర్ బెడ్రూమ్కు రెండింటికి రెండింటికి బాత్రూమ్లు ఇచ్చాడు, అటాచ్డ్ బాత్రూమ్లు ఇచ్చాడు. బాత్రూమ్ల పైన కూడా రూపు పోసాడు, స్లాబ్ పోసాడు. ఏదైనా ఐటమ్స్ ఎక్స్ట్రా ఐటమ్స్ ఉన్నా పెట్టుకోవచ్చు. అన్ని వాస్తు ప్రకారం కట్టాడు, కానీ అనివార్య కారణాల ద్వారానే అమ్ముకుంటున్నాడు. అసలు తక్కువ రేట్లు అంటే 250 గజాల స్థలం వచ్చేసి మనకు 30,000 గజం నడుస్తుందండి. ల్యాండ్ రేటుల్ని మనకు ఇస్తున్నాడు. కావాల్సిన వాళ్ళు ఉంటే ఓనర్కు కాంటాక్ట్ కండి. మీరు చూపించేది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మాస్టర్ ఇంతకుముందు చూపెట్టింది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చూడండి, వర్క్ మాత్రం కంప్లీట్ కాలేదండి, అంటే కొంచెమే పెండింగ్ ఉంది. ఇదంతా హాలు.